ఎందుకు మీలో అంత ఉద్రేకం అని తెలుసుకోవచ్చా?
దుర్మార్గుల చేతుల్లో బలైపోయిన నా అక్కయ్య గుర్తుకొచ్చింది.
మీకు అక్క ఉండేదా?
అవును, తల్లి తండ్రి సర్వం నా అక్కయ్యే. ఆమె ఓ నృత్య కళాకారిణి. విశాఖపట్టణంలో థియేటర్లో ప్రోగ్రాం ఇచ్చాం. ఆ రోజు రాత్రి మా ఊరు వెళ్ళడానికి ట్రైన్ మిస్ అయ్యింది. ఉదయం వరకు మరో ట్రైన్ లేదని తెలిసి ఆ రాత్రి ఆడిటోరియంలోనే ఉండిపోయాం. అప్పుడు
ఎవరు మీరు?
నేనే కాదు, ఇంకా ఇద్దరున్నారు. Very smart.
తర్వాత నేను ఒంటరినైపోయాను. దిక్కులేని నన్ను ఆయా చేరదీసి ఇంతవాణ్ణి చేసింది. నా కళ్ల ముందు ఏ స్త్రీకి అన్యాయం జరిగినా నేను సహించలేను.
ఇప్పుడు అన్యాయం ఎవరికి జరిగింది?
ఒక అసహాయరాలికి అవకాశం వచ్చినప్పుడు చెప్తాను.
ప్రియా, పెళ్ళైనా నీ కోరిక మీదే నీకు దూరంగా ఉన్నాడు కల్కి. ఇక దూరాన్ని దగ్గర చేస్తే బాగుంటుంది.
అంటే?
పెళ్ళయ్యాక మీ ఇద్దరి మధ్య ఆత్మీయత పెరిగిందని భావిస్తున్నాను. అందుకే మీ ఇద్దరిని ఒకటిగా చేసి బాధ్యతలన్నీ మీకు అప్పగించేస్తే నా బాధ్యత తీరిపోతుంది.
ఆ ఆలోచన కొంతకాలం వద్దన్నానుగా.
ఏ వయసులో జరగాల్సిందే ఆ వయసులోనే జరగాలి. ఈ రాత్రికే మీ ఇద్దరి శోభనం ఘనంగా ఏర్పాటు చేస్తున్నా.
Uncle.
No, you got accepted. Please please. Fantastic. నా ఊహను మించిన ఎక్స్పర్ట్ నువ్వు. ఎస్, ప్రియా భర్తగా నువ్వు ఆడుతున్న నాటకంలో ఆఖరి రంగు ఈ రాత్రే.
What do you mean?
Yes, మీ ఇద్దరికి ఈ రాత్రి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తున్నాను. ఫస్ట్ నైట్ గదిలోకి నువ్వు ప్రియా వెళ్తున్నారు. వెళ్ళిన 10 నిమిషాలకి నువ్వు వెనక్కి రావాలి. మత్తుమందు కలిపిన పాలు తాగి ప్రియా మత్తులోకి వెళ్తుంది.
నీ ప్లాన్కి ఒప్పుకోకపోతే?
చెప్పింది చేయడానికి వచ్చిన ఆఫ్ట్రాల్ కిరాయి మనిషివి నువ్వు. మైండ్ it.
డబ్బు కోసం అడ్డమైన పనులేవీ చేయనని నేను ముందే నీకు చెప్పాను. ప్రియ జీవితం బాగుపడుతుందంటే నీతో ఈ కాంట్రాక్ట్ ఒప్పుకున్నాను. ఆమె జీవితం నాశనం చేయడానికి కాదు.
అతి తెలివికి పోవద్దని హెచ్చరిస్తున్నాను. నా పవరేమిటో నీకింకా పూర్తిగా తెలీదు.
నీ గురించి పూర్తిగా తెలుసు. ఎత్తులు వేయడంలో నువ్వు శకునివైతే వాటిని చిత్తు చేయడంలో నేనీ కలియుగం కల్కిని.
అయినా ఏనాడైనా నువ్వు ఎదురు తిరిగితే నిన్నేం చేయాలో నేను ముందే ఆలోచించాను. నీ చిన్నప్పుడు నీకున్న ఒకే ఒక అక్కను కొంతమంది దారుణంగా అనుభవించి చంపేశారు, అవునా? ఆ తర్వాత దిక్కులే నిన్ను చేరదీసిన ఓ ముసల్ది నీకు తల్లి లాంటిదే. ఆవిడంటే నీకు ప్రాణం, అవునా? అటు చూడు, నీ ప్రాణం నా గుప్పెట్లో ఉంది. అగ్నిలా చెలరేగిపోతావో, కల్కిలా కదం తొక్కుతావో నీ ఇష్టం.
ఇప్పుడు నేనేం చేయాలి?
That's good. శోభన రాత్రి గదిలోకి వెళ్ళిన 10 నిమిషాల్లో నువ్వు వెనక్కి రావాలి. ప్రియా మత్తులోకి వెళ్ళాలి. బయటికి రాగానే మన కాంట్రాక్ట్ ప్రకారం డబ్బుతో ఉన్న బ్రీఫ్ కేసు ఇస్తాను. Take care. వంచిన తల ఎత్తకుండా ముసల్దాంతో సహా వెళ్ళిపో.
ప్రియని ఏం చేయదలుచుకున్నా?
అది నీకు అనవసరం.
ప్రియ నా భార్య, చట్టం దృష్టిలో కూడా.
లోకం దృష్టిలో. <laughs> పువర్ ఫెలో, భర్తగా రిజిస్ట్రార్ ఆఫీసులో నీ సంతకం లేదు, నా సంతకం ఉండే ఏర్పాటు చేశాను.
ఎందుకా నవ్వు?
ఇప్పుడు చట్టం దృష్టిలో ప్రియ నా భార్య.
నేనంతా విన్నాను.
రాజీ,
నన్ను పెళ్లి చేసుకుంటానని నా జీవితం నాశనం చేశావు.
అది కాదు రాజీ.
నువ్వేం చెప్పనక్కర్లేదు, నిన్ను వదిలిపెట్టను.
రాజీ,
నీ మోసం బయట పెడతాను. నిన్ను బ్రతకనివ్వను.
రాజీ, రాజీ,
నిన్నేం చేస్తాను చూడు. రాజీ, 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 రాజీ.
కొత్త దంపతులు తొలి రాత్రిని పాలతో స్టార్ట్ చేస్తారు. కానీ ఈ పాలు తాగితే నువ్వు మత్తులో మునిగిపోతావు. దీంట్లో మత్తుమందు కలిపారు.
ఎవరు?
నీ అంకుల్. నీ అంకుల్ గురించి తెలుసుకోవాలంటే నీకు భయంకరమైన నిజం చెప్పాలి.
ఏమిటా నిజం?
నీ అంకుల్దొక విచిత్రమైన మనస్తత్వం. నీకు తెలియకుండా నీ మీద వ్యామోహం పెంచుకున్నాడు. ప్రతి నిమిషం నిన్ను తనదానిలా ఊహించుకున్నాడు. నీ అంకుల్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదని రాజీ ద్వారా తెలుసుకున్నాడు. నీకోసం ఎన్నో ఘోరాలు చేశాడు.
ఏమిటా ఘోరాలు?
చెప్తాను రా.
ఏమిటో చెప్పండి.
నీ మనోజుని రౌడీలతో చంపించాడు. నీ తల్లిదండ్రుల్ని యాక్సిడెంట్ చేసి చంపించాడు. నేను నీ భర్తని కాను. అవును, నీ అంకుల్ అరేంజ్ చేసిన కాంట్రాక్ట్ మొగుణ్ణి. నువ్వు చాలా సమస్యల్లో ఇరుక్కుపోయావని, మన పెళ్ళైతే వాటి నుంచి బయటపడతావని చెప్పి ఈ పెళ్లి కాంట్రాక్ట్ ఒప్పించాడు. ఈ పెళ్లి కూడా ఓ పెద్ద నాటకం. తన ఇన్ఫ్లుయెన్స్తో రిజిస్టర్ ఆఫీసులో అంతా తారుమారు చేశాడు. నా సంతకం బదులు తన సంతకం సృష్టించాడు. సో లీగల్గా అతనే నీ భర్త.
నో, నేను నమ్మను, నమ్మలేను.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నన్ను అడ్డం పెట్టుకుని శోభనం ఏర్పాట్లు చేసి నిన్ను అనుభవించాలని నీచమైన ఆలోచనతోనే ఆ పాలలో మత్తుమందు కలిపాడు. మత్తులో ఉన్న నిన్ను అనుభవించి తన దాన్ని చేసుకుంటాడు. డబ్బు కోసం మోసం చేశానని నువ్వు నన్ను అసహించుకుంటావు. జరిగిన దానికి రాజీపడి భర్తగా అతన్ని అంగీకరిస్తావు. అతనితో జీవితం నీకిష్టం లేకపోతే ఆత్మహత్య చేసుకుంటావు. లీగల్గా అతనే నీ భర్త కనుక నీ ఆస్తిని దక్కించుకుంటాడు. అది అతని ప్లాన్.
నో, నేను నమ్మిన మనిషి ఇంత ద్రోహం తలపెడతాడని నేను ఊహించలేదు.
ప్రియా, నే చెప్పినట్టు చేయి. నిజాన్ని నువ్వే స్వయంగా తెలుసుకుంటావు.